శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ తులారాశి అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వృషభంలో గురుకుజులు, కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. అలాగే ఈ మాసం రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారికి అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏ రంగంలో వాళ్ళకైనా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే స్త్రీ సౌఖ్యం, అలాగే చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయపథంలో దూసుకు వెళ్ళటం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా అష్టమ గురుగ్రహ సంచార రీత్యా కొన్ని ఇబ్బందులు అప్పుడప్పుడు వచ్చే అవకాశం ఉంది. కనుక గురుగ్రహానికి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. గురుగ్రహానికి ఏ రకమైన శాంతి పరిహార క్రియలు సులువుగా చేసుకోవచ్చు, అనేక రకాలైనటువంటి గురుగ్రహ పరిహారాలని ఈ వీడియో చివరిలో మీకు నేను తెలియచేస్తాను. కాబట్టి గమనించి ఆ పరిహారాలు చేసుకోండి. ఇకపోతే ఈ మాసంలో గ్రహగతులు తులారాశి వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రతి విషయంలోనూ నిర్ణయించేటువంటి శక్తి మనసుకి తగ్గుతుంది. కనుక ప్రతి విషయంలో వ్యవహారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించడం జరుగుతుంది. కానీ ఆలోచించవలసిన అవసరం ఏమాత్రం లేదు. గ్రహ సంచారం మీకు అత్యంత అనుకూలంగా ఉంది కనుక మీరు ప్రతి పనిలోనూ మీరు ఏదన్నా కొత్త ప్రాజెక్ట్ చేపట్టాలన్నా, కొత్త నిర్ణయం తీసుకోవాలన్నా మీరు సునాయాసంగా తీసుకోవచ్చు. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయవచ్చు. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలుపరచవచ్చు. అయితే మీరు చేయవలసిన పనల్లా మనసుకి నిర్ణయించుకోగలిగిన శక్తిని పెంపొందింపజేసుకోవాలి. దీనికోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేసేటట్లయితే మీ మనసుకు నిర్ణయించుకునేటువంటి శక్తి పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ యోగా ఎందుకు చేయాలని మీకు తులారాశి వాళ్ళకి ఈ మాసం తెలియజేస్తున్నామని అంటే, పెద్ద పెద్ద పనులు ప్రారంభించి చివరిలో అవి చక్కగా సక్సెస్ అయ్యే వేళకి మీరు విత్డ్రా అవ్వడం జరుగుతుంది, అంటే వెనక్కి వచ్చేయడం జరుగుతుంది. తద్వారా మీకు రావాల్సినటువంటి లాభాలని ఎవరో వచ్చి తన్నుకుపోవడం జరుగుతుంది. ఈ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా మీరు దృఢమైనటువంటి సంకల్పాన్ని పెంపొందింప చేసుకోవాలి. గ్రహగతులైతే అనుకూలంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా సంఘంలో పలుకుబడి పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్నేహం, సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. సమాజంలో జరిగేటువంటి అన్యాయాలని, అక్రమాలని చక్కగా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇక మీరు ఏ కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా ఈ మాసం మీకు అత్యంత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీ కుటుంబంలో పిల్లలకి కానీ, మీ దగ్గర వాళ్ళకి కానీ, బంధుమిత్రులకు కానీ వివాహాలు జరిగేటువంటి సూచన, వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ మాసంలో తులారాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది, మంచి ఉత్తీర్ణతా శాతం అనేటువంటిది లభిస్తుంది. ఇకపోతే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తాయి. ఆర్థిక పరంగా ముందంజ వేయగలుగుతారు, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. తులారాశి రాజకీయ నాయకుల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే రాజకీయ యోగం బాగుంది. పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీ పేరు ప్రతిష్టలు ఇనుమడించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక తులారాశి రైతుల విషయానికి వచ్చేటట్లయితే మరి ముఖ్యంగా చెప్పదగిన సూచన ఏంటంటే రైతులు వీలైనంత వరకు భూముల్ని అమ్ముకోవటం అనేటువంటిది చేయవద్దు. వీలైనంత వరకు కొంత కష్టమైనా నష్టమైనా వ్యవసాయాన్ని కంటిన్యూ చేయడానికే ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో వ్యవసాయానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇది గతంలో ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి మాటకి కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితులు రాబోయే సంవత్సరాల్లో మీరు తప్పనిసరిగా చూస్తారు. కనుక రైతులు మాత్రం చక్కటి వ్యవసాయాన్ని మీదైనటువంటి సాహసిక దృక్పథంతో చేయండి. ఈ మాసం అంటే మరి ముఖ్యంగా ఈ సంవత్సరమైనా ఈ మాసమైనా సరే ఎర్రటి పంటలు మీకు చక్కటి లాభాన్ని వనకూరుస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఈ బంగారం ధరలు ఏవైతే ఉంటున్నాయో అవి ఖచ్చితంగా పెరుగుతాయి. కొంచెం ఒక నెక్స్ట్ సంవత్సరానికైనా సరే 1,00,000 రూపాయల దాకా బంగారం వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కనుక ముందుగానే తులారాశి వాళ్ళు కొనుగోలు చేయవచ్చు. ఈ మాసం మీ గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి కనుక మీ స్తోమత సహకరించినంత వరకు బంగారం కొనుగోలు చేయటమే మంచిది. ధరలు పడిపోతాయి అనే మాట అబద్ధం, పడిపోవు. కనుక వీలైనంత వరకు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే తులారాశికి సంబంధించిన సినిమా, టీవీ రంగంలో ఉండేటువంటి కళాకారులకి కూడా మంచి ప్రాజెక్ట్స్ మీ ముందుకు వస్తాయి. వచ్చిన ప్రాజెక్ట్స్ని వచ్చినట్టుగా అంగీకరించండి. వాటికి మంచి విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఈ మాసం తులారాశి వారు పూజించవలసినటువంటి దైవం తులారాశ్యధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని గనక తులారాశి వాళ్ళు నియమబద్ధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో పూజించేటట్లయితే తప్పనిసరిగా చక్కటి ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఎవరైనా తులారాశి వాళ్ళు గతంలో రుణాలు చేసి ఉంటే వాటిని సంపూర్తిగా తీర్చుకోగలుగుతారు. అలాగే తులారాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పొగ రంగు, తెలుపు రంగు. మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ మీరు వాడేటువంటి వాహనాలకు కానీ ఈ స్మోక్ కలర్ కానీ వైట్ కలర్ కానీ ఉండేటట్లు చూసుకునేటట్లయితే అవి మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఆ దుస్తులు ధరించి ఆ వాహనాలు కనుక వాడి మీరు ఏ పని మీద వెళ్ళినా కూడా విజయ అవకాశాలు మెండుగా ఉంటాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం, అలాగే శనివారం. ఈ శుక్ర శనివారాల్లో ముఖ్యమైన పనులు పూర్తి చేసుకునేటట్లయితే ఆ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఉదాహరణకు ఒక నిరుద్యోగి ఉద్యోగం కోసం అప్లై చేసుకునేటప్పుడు శుక్ర శనివారాల్లో పెట్టుకుంటే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు, ముఖ్యమైన నిర్ణయాలు చేసేటప్పుడు వీలైనంత వరకు శుక్ర శనివారాల్లో చేసేటట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 6. అలాగే ఈ మీరు వాడేటువంటి వాహనాలకు కానీ, అలాగే మీరు వాడేటువంటి సెల్ ఫోన్స్ కానీ టోటల్ 6 వచ్చేటట్లయితే అవి మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. ఈ బంగారం రేట్ ఎంత ఉన్నప్పటికీ కూడా మీ శక్తి మేరకు, అంటే మీ ఆర్థిక పరిస్థితి ఎంతవరకు సహకరిస్తే అంతవరకు ఒక ఉంగరం కానీ, ఒక చైన్ కానీ ఏదైనా సరే ఒక బంగారపు ఆభరణాన్ని కనుక ధరించేటట్లయితే అది మీకు ఈ తులారాశి వాళ్ళకి చక్కగా అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, తేజస్సుని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి అన్ని అంశాల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇక వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటువంటివి ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే వ్యతిరేకమైనటువంటి రంగులు ముఖ్యంగా ఎరుపు రంగు వ్యతిరేకంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు మీరు వాడేటువంటి దుస్తులు కానీ, అలాగే కార్లు కానీ, బండ్లు కానీ ఎరుపు రంగు ఉండకుండా చూసుకోండి. ఒకవేళ ఎరుపు రంగు ఉండేటట్లయితే మరీ రెడ్ కలర్ కాకుండా కొంచెం వైట్ షేడో, ఈ అలాగే స్మోక్ కలరో, సిల్వర్ కలరో ఏదన్నా ఒక కాంబినేషన్ ఉండేట్లుగా చూసుకునేటట్లయితే ఆ ఇబ్బందులు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం వచ్చేటప్పటికి మంగళవారం కనుక వీలైనంత వరకు ముఖ్యమైన పనులు, ముఖ్యమైన ప్రయాణాలు ఏమన్నా ఉంటే మంగళవారం నాడు ఉండకుండా చూసుకోండి. వీలైనంత వరకు వాయిదా వేసుకోండి. ఒకవేళ ఆ రోజే ముఖ్యమైన పని చేయవలసి వస్తే తగిన జాగ్రత్తలు, పరిహారాలు పాటించి ఆ పని చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే గురుగ్రహ అనుగ్రహం కోసం ఇప్పుడు మీరు పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మొదటిగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో గురుగ్రహానికి జపం చేయించి శనగలను గనక దానం ఇచ్చేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది జరుగుతుంది. ఇది మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి తప్పితే ఇంట్లో చేసుకోవటానికి పరిహారం పనికిరాదు, అలా చేయకూడదు. కనుక మీరు మీరుగా మీ ఇంట్లో మీ సొంతగా చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి పరిహారాలను కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మీకు చేతనైనది పాటించండి, మీకు అవకాశం ఉన్నంత వరకు ఈ పరిహారాలు పాటించండి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే మీరు మీ నుదుటిన ప్రతినిత్యం పసుపుతో తిలకాన్ని ధరించండి, లేదా పసుపుని బొట్టుగా పెట్టుకోండి. అది బాగోదు అని కనుక మీరు ఫీల్ అయితే మొట్టమొదట పసుపు పెట్టుకుని తర్వాత కుంకాన్ని ధరించేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మీరు మీకు తోచినటువంటి వ్యక్తులు, అర్హులైనటువంటి వాళ్ళకి, మరి ముఖ్యంగా బ్రాహ్మణులకి బెల్లము, శనగలు దానం చేయండి. శక్తి ఉన్నవాళ్ళు బంగారం దానం చేసినా కూడా ఖచ్చితంగా గురుగ్రహ శాంతి అనేటువంటిది తప్పనిసరిగా వస్తుంది. అలాగే మీరు మీకు అవకాశం ఉంటే రావి చెట్టుకి నీరు పోసి ప్రదక్షిణాలు చేసినా కూడా గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. బ్రాహ్మణులకు, సాధువులకు, మీ కుల పురోహితుడికి, మీ ఇంటి పురోహితుడు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చక్కగా సత్కరించండి. వాళ్ళకి కావలసినటువంటివి మీరు చేయగలిగితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని సూచనలు పాటించి, అన్ని వివరాలని కాస్త పరిశీలించి తులారాశి వాళ్ళందరూ కూడా చక్కగా తగిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.